Man of masses ఎన్టీఆర్ హీరోగా, జాన్వీ కపూర్ హీరోయిన్గా దర్శకుడు కొరటాల శివ తెరకెక్కించిన చిత్రం దేవర. సెప్టెంబర్ 27న పాన్ ఇండియా రేంజ్లో ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల ముందుకు వచ్చింది. అలాగే ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అయ్యింది. సినిమాకు ముందు మిక్స్డ్ టాక్ వచ్చినా కూడా ఎన్టీఆర్ వన్ మ్యాన్ షోతో 500 కోట్ల వసూళ్లు సాధించి అందరినీ ఆశ్చర్యపరిచారు. ఈ సినిమా సూపర్ హిట్ అవ్వడంతో ఎన్టీఆర్ ఇప్పుడు వార్ 2 షూటింగ్లో దిగిపోయారు. తారక్ ఇప్పుడు ముంబై టు హైదరాబాద్ అంటూ ఒక రేంజ్లో బిజీ బిజీగా ఉన్నాడు. ఈ సినిమా తర్వాత ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో తెరకెక్కించే షూట్లో దిగిపోతాడు జూనియర్ ఎన్టీఆర్. ఎన్టీఆర్ వార్ 2 మూవీ కోసం ఒక స్టైలిష్ మేకోవర్తో రెడీ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. లేటెస్ట్గా తారక్ పెళ్లిలో కనిపించాడు. ఇందులో తాను వైట్ అండ్ వైట్ డాపింగ్ లుక్లో అదరగొట్టేశాడు. ఎన్టీఆర్తో పాటు చిన్న కొడుకు ఉన్నాడు. వీరిద్దరు కలిసి ఉన్న క్యూట్ ఫోటో ఒకటి సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారుతుంది. ఈ లేటెస్ట్ లుక్ ఎన్టీఆర్ అభిమానుల నుంచి మంచి సర్ప్రైజ్ ఫీల్ అయ్యారని చెప్పాలి. ఏదేమైనా వార్ 2లో అభిమానులను ఒక రేంజ్లో action thrill man of masses నుంచి రాబోతుందని చెప్పాలి. ఇక వార్ 2 సినిమా తర్వాత ప్రశాంత్ నీల్ సినిమా ఉంటుందని, ఆ తర్వాత మళ్ళీ దేవర పార్ట్ 2 పట్టాలు ఎక్కించే అవకాశాలు ఉన్నాయి.